నులిమే కుట్ర. వారికి 42% రిజర్వేషన్లు ఇవ్వకుండా మొగ్గలోనే తుంచేందుకు ప్రయత్నిస్తున్నారు. కులగణన సర్వేపై దుష్ప్రచారం చేస్తున్నారు. తప్పులు చూపించమంటే పారిపోతున్నారు. బీసీ రిజర్వేషన్ల పెంపు ప్రధాని మోదీకి మెడకు చుట్టుకుంటుందని బీజేపీ నేతల భయం. పద్మశాలిలు ఆత్మగౌరవానికి త్యాగానికి ప్రతీక. తెలంగాణ ఉద్యమంలో బాపూజీది కీలక పాత్ర. ఆసిఫాబాద్ మెడికల్ కాలేజీలో ఆయన పేరు. కొండా చనిపోతే చూసేందుకు కేసీఆర్ రాలే. ధృతరాష్ట్ర కౌలుగిలతో నరేంద్రను ఖతం చేశారు. 1.3 కోట్ల చీరల ఆర్డర్లను రైతులకు ఇస్తున్నాం. మార్కండేయ భవన్కు కోటి సాయం. అఖిల భారత పద్మశాలి 17వ మహాసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్య. ఇక అలిమి కాని హామీలు ఇచ్చి ఇప్పుడు అలిమి కాని మాటలు కూడా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. నిన్న మహిళలకు పెద్ద పెద్ద హామీలు ఇచ్చారు. పారిశ్రామికవేత్తలను చేస్తామంటూ నిన్న మహిళల సమావేశానికి వెళ్ళి పెద్ద పెద్ద పారిశ్రామికలకు చేయడం అనేది అది సుసాధ్యమేనా, సాధ్యమవుతుందా అంటే అది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఈరోజు పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహాసభలకు వెళ్ళి వారికి కూడా ఎన్నో పెన్షన్లు ఇస్తామంటూ కూడా చెప్పి అనేకమైనటువంటి హామీలు ఇస్తారు. ఒకవైపు తీవ్రమైనటువంటి అప్పులలో ఉన్నామంటూ చెప్తూనే ఇటువంటి హామీలు గుప్పిస్తూ మభ్యపెడుతున్నారనే అభిప్రాయము బలంగా వినిపిస్తూ ఉంది. లక్షలోపు చేనేత రుణమాఫీ 33 కోట్లు మంజూరు చేసిన సర్కార్ 5,691 మంది నేతన్నలకు లబ్ధి. 2017 ఏప్రిల్లో నుంచి 2024 మార్చి దాకా ఉన్న రుణాలు మాఫీ. చేనేతపై గత సర్కార్ చిన్నచూపు, మేము గాడిలో పెడుతున్నామంటూ తుమ్మల. ఇక చేనేత మీద మేము ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారించాం, వారికి చేయూతనిస్తాం, వారికి పెన్షన్లు రుణమాఫీ అయితే ఏ విధంగా మాఫీ చేశారో ఆ విధంగా వారికి ఉన్నటువంటి అప్పులను రుణ మాఫీ చేస్తూ దాదాపు 33 కోట్ల రూపాయలను మంజూరు కూడా చేసినట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. చేనేతలకు ఆసరాగా ఉంటాం. నిజంగా చేనేత కార్మికులు తీవ్రమైనటువంటి మనోవేదనకు గురై అనేక మంది రైతన్నల కంటే ఎక్కువ కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రంగం ఏదైనా ఉన్నదంటే వారికి చేయూతనివ్వాల్సినటువంటి అవసరం ఉంది. వారికి ఇటువంటి వారిని పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చేనేతకు సంబంధించినటువంటి వస్త్ర ఆదరణ అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఎక్కువ కూడా ఇప్పుడు బడా కంపెనీలే ఎక్కువగా శాసిస్తూ ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో ఇటువంటి చేనేత కార్మికులకు చేయూతనిచ్చి వారిని పారిశ్రామికవేత్తలుగా నిర్మించాల్సినటువంటి అవసరము, వారికి సపోర్టును సహకారం ఇవ్వాల్సినటువంటి అవసరం ప్రభుత్వాలపై ఉంది.